మరి ఈ సత్కారాన్ని మన ఫౌండర్ గారైనటువంటి ఘనంగా సత్కరించబోతున్నారు. ఈ సత్కారానికి అందరూ అతిథులేను, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఈ ఘనమైన మరి దూపాటి శ్రీనివాసరావు గారిని వేడుకుంటున్నాం. ఈ సత్కారాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా.
మరి మన పల్నాడులోనే ఉత్తమ డైరెక్టర్గా ఎంపిక కాబట్టినటువంటి మన దూపాటి శ్రీనివాసరావు గారికి సన్మానం జరిగింది. మరి వారు నిజంగా అదృష్టవంతులు, అనంతకాలంలోనే బాగా గుర్తింపు పొందారు. నిజంగా అభినందనీయులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి పల్నాడు ఏరియాలోనే ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రైవేటు సంస్థలు నిర్వహిస్తున్నటువంటి సన్మానానికి మన కటకం శ్రీనివాసరావు మీ ఎన్ఎస్ మాస్టర్ గారు ఎంపిక కాబడ్డారు. వారు నిజంగా అభినందనీయులు, అదృష్టవంతులు. మరి బ్రహ్మాండమైనటువంటి కష్టజీవి, చక్కగా వర్క్ చేస్తారు. ఈ అవార్డుకి
ஏய், இங்க நான் தான் கிங்கு, நான் வச்சதுதான் ரூல்ஸ். அந்த ரூல்ஸ் என் இஷ்டத்துக்கு அப்பப்ப மாத்திட்டே இருப்பேன். அது கச்சிதம் கேட்டு ஃபாலோ பண்ணணும். அதை விட்டுட்டு.
Stop.
మరి కటకం శ్రీనివాస్ మాస్టర్ గారు ఈ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక అయినందుకు నిజంగా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. మన పాఠశాలలో మాట్లాడి మన ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కాబట్టినటువంటి మరి పల్నాడులోని ప్రైవేటు పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కాబడినటువంటి మన కటకం శ్రీనివాసరావు మాస్టర్ గారిని ఈరోజు సన్మానించుకుంటున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది మరియు గర్వంగా కూడా ఉంది. మన పాఠశాల నుంచి ఎంపిక కాబట్టి అవార్డు తీసుకుంటున్నాడు ఈరోజు సాయంత్రం రోజు. ఆ సందర్భంగా మనం మన కటకం శ్రీనివాసరావు మాస్టర్ గారిని సన్మానించుకుంటున్నాం. Thank you master గారు, వెరీ గుడ్. చాలా అదృష్టవంతులు, మరి బాగా గుర్తింపు పొందారు ఈ ఏరియాలోనే. మీరు నిజంగా అదృష్టవంతులు. Thank you. Okay,
Thank you sir, thank you so much.
next మనం శ్రీనివాసరావు మాస్టర్ గారిని, వారు ఎన్ఎస్ మరియు తెలుగు గత పదిహేడు సంవత్సరాలుగా బ్రహ్మాండంగా బోధిస్తూ మంచి పౌరులను తయారు చేశారు వాళ్ళ సబ్జెక్ట్ లో. అభినందనీయులు, అదృష్టవంతులు.
Correspondent.
మరి ఈ సందర్భంగా
Correspondent Ashok sir. We invite our ever supportive correspondent sir, who has always been a guiding light for us, standing with the school.
మరి మన శ్రీనివాసరావు మాస్టర్ గారు, తోపాటి శ్రీనివాసరావు మాస్టర్ గారు అబ్బాయి అశోక్ గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి మాస్టర్ గారు, అరే మైక్ అసలు వద్దురా, ఆపేసేయండి, దాన్ని పెట్టకాకండి కాసేపు. మరి అశోక్ గారు తనలో నాలుగు అందరికీ అందరికీ కావాల్సినటువంటి వాడు, మన పాఠశాలలో మంచి పేరు తెచ్చుకున్నారు. వారు నిజంగా అభినందనీయులు. విద్యార్థులు ఉపాధ్యాయుల అభిమానాలు చూరగొన్నారు. వారు అదృష్టవంతులు. మరి ఈ సందర్భంగా వారిని మనం యాజ్ ఏ ఫౌండర్ గా వారిని సన్మానించుకుంటున్నాం. Thank you sir Ashok గారు. అట్లాగే మరి వీరు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచిగా విద్యార్థుల ఉపాధ్యాయుల అభిమానాలు చూరగొని మంచి పేరు తీసుకొచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ మన గవర్నమెంట్ పోస్ట్ సంపాదించినటువంటి మన పున్నారం సారీ సారీ మన మన ప్రిన్సిపల్ మేడం శ్రీలత గారిని సన్మానించుకున్నాం మనందరం ఈరోజు. మేడం గారిని నేను బజార్లో చాలాసార్లు వింటున్నాను, చాలా స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల మంచి అభిమానంగా ఉంటున్నారు. వారు ఈ సందర్భంగా సన్మానించుకోవటం మనందరి యొక్క అదృష్టంగా భావిస్తూ భవిష్యత్తులో కూడా మీరు ఇలానే కొనసాగి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాల్సిందిగా మిమ్మల్ని సభాముఖంగా అభ్యర్థిస్తున్నాం. మరి శ్రీలత మేడం గారిని వారి గురించి మనకు పూర్తిగా తెలియకపోయినా బజార్లో వింటున్నాం మేము. సో బాగా స్ట్రిక్ట్ గా ఉంటున్నారు కొంచెం,
జరగండి కొంచెం మేడం, మేడం
వారు ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని సన్మానించుకుంటున్నాం.
జరగండి మేడం.
అదృష్టంగా భావిస్తూ మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఎన్నో చేసుకుంటూ ఆనందంగా ఉండాల్సిందిగా వాళ్ళ భవిష్యత్తు భావి జీవితం కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you madam. మన పాఠశాల ఉపాధ్యాయుడు నెక్స్ట్ ఎటు వెళ్తాడో తెలీదు, మరి అక్కడ కూడా మంచిగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుంటూ మన పున్నారామాస్ గారిని సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. మరి పున్నారా సంగతి మీకన్నా నాకే ఎక్కువ బాగా తెలుసు. బ్రహ్మాండమైన కష్టజీవి, బాగా కష్టపడేవాడు, తెలియని విషయాలు తెలుసుకునేవాడు. మరి మన ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి మెగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎంపిక కాబడ్డారు పున్నారావు మాస్టర్ గారు. చాలా మీరు అదృష్టవంతులండి. భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు. ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ కూడా విద్యార్థుల యొక్క అభిమానాన్ని చూరగొనాలని కోరుకుంటున్నాను. అట్లానే ఉపాధ్యాయులతో సమన్వయంతో పనిచేసి మీ రిటైర్మెంట్ వరకు చక్కగా చేసి మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ సన్మానాన్ని మీరు ఇక్కడ మా చేతుల మీదుగా నిర్వహిస్తున్నందుకు ఆనందంగా ఉంది. మరి పున్నారావు మాస్టర్ గారు, ఈ సందర్భంగా మీరు మీ యొక్క భావి జీవితం బాగా గడవాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వదిస్తూ మిమ్మల్ని విష్ చేస్తున్నాము. Thank you.
Please come on to the dais and receive our heartfelt felicitation.
Hello, మరి మన పాఠశాల royal subject royal subject master అయినటువంటి పిఎస్ మాస్టర్ గారికి ఘనమైనటువంటి సత్కారం జరగబోతుంది. చూడండి, ఘనమైనటువంటి సత్కారం జరగబోతుంది. పిఎస్ లో legend. Okay
Let us felicitate ninth class teacher Rafi sir, who inspires students to aim high and guides them through.
okay, సార్కి ఘనమైనటువంటి సత్కారం చేస్తున్నారు యాజమాన్యం వారు, మరి సత్కరిస్తున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి మరి ఆనందింపవలసిందిగా కోరుతున్నాం. Okay, thank you sir.
Thank you sir, thank you so much.
మరి Royal subject P S master గారు మరి ఎన్నో సంవత్సరాల నుంచి మన పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ
Who inspires students to aim high. I request all the
ఎన్నో సంవత్సరాలు మన పాఠశాలలో హిందీ పండిట్గా పనిచేస్తూ ఉత్తమ సేవల్ని అందిస్తూ మరి ఉత్తమ ఫలితాలను సాధిస్తున్నటువంటి శ్రీ రఫీ సార్ గారికి ఘనమైనటువంటి సత్కారం చేయబోతున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి, ఈ అరుదైనటువంటి సత్కారాన్ని స్వీకరించి పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని ఆనందించవలసిందిగా కోరుతున్నాము. ఒకసారి రఫీ సార్ గట్టిగా claps.
eighth grade class teacher Rohini ma'am.
Rohini madam గారు, మరి రైస్ కూడా మంచి రైస్ గా ఉంటుంది, సూపర్. ఇక్కడ చెప్తే దుర్గి దాకా వినపడుతుంది వాయిస్ మేడం గారికి. మ్యాథమెటిక్స్ మేడం గారు మరి అతి తక్కువ కాలంలోనే టెన్త్ క్లాస్ టీచ్ చేస్తూ మరి మంచి సబ్జెక్టు బోధన చేస్తున్నటువంటి Shri Rohini madam గారికి ఘనమైనటువంటి సత్కారం చేయబోతున్నారు.
I request all the students, please be seated.
ఈ సత్కారాన్ని స్వీకరించి మరి
Students, please be seated. Stop playing. I request all the students, please be seated in your places.
ఒకసారి గట్టిగా claps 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 claps.
Sir Ramesh sir,
వెళ్ళమని వెళ్ళమని మంగా వస్తున్నాడు.
Please don't play the music. Don't play the music. Don't play the music. Stop it.
నేను అశోక్ సార్ ఏంటి? అశోక్ సార్
మన శివకుమారు మరి ఆల్ ఇన్ వన్ సబ్జెక్ట్స్, A subject అయినా చెప్పగల సత్తా ఉన్నటువంటి మాస్టారు మరి శివకుమార్. అదేవిధంగా సోషల్, తెలుగు మరి ఇతర లాంగ్వేజెస్ కూడా చక్కగా బోధిస్తూ పాఠశాలలో ఉత్తమ ఫలితాలని అందిస్తున్నటువంటి శివకృష్ణ మాస్టర్ గారిని పాఠశాల యాజమాన్యం వారు ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ సత్కారాన్ని మరి అందుకొని మమ్మల్ని ఆనందింపవలసిందిగా కోరుతున్నాము.
Thank you, sir. Thank you so much.
ఒక్కసారి గట్టిగా క్లాప్స్ శివకృష్ణ గారికి.
We also have some very...
ఒక్క చిరునవ్వు,
చూడాలి, ఒకసారి చూడాలి అందరూ.
ఒక్కసారి నవ్వండి శివకృష్ణ గారు.
Sir, wait, sir.
Sivakrishna చూడయా,
We also have some very special teachers who plays an important role in our school. I request our Jhansi ma'am, please come on to the...
మరి ఎప్పుడు కూడా పాఠశాలలో ఉంటూ పాఠశాల ఉత్తమ క్రమశిక్షణా పదములో నడిపిస్తూ మరి ఉత్తమ బోధనలు అందిస్తూ మరి ఇంచ ప్రస్తుతం ఈ సంవత్సరం పాఠశాల ఇన్ఛార్జ్ మేడం గారుగా కొనసాగుతున్నటువంటి శ్రీ ఝాన్సీ మేడం గారికి ఘనమైనటువంటి సత్కారం చేయబోతున్నారు. ఝాన్సీ మేడం గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ క్లాప్స్ రావాలి. ఝాన్సీ మేడం మరి ఘనమైనటువంటి సత్కారాన్ని అందిస్తున్నారు. ఎప్పుడు మేడం గారు నవ్వుతూ అందరిని పలకరిస్తూ ఆప్యాయత అనురాగాలను చూపిస్తారు. అలాంటి ఝాన్సీ మేడం గారికి ఘనమైనటువంటి సత్కారం చేస్తున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింప చేయవలసిందిగా కోరుకుంటున్నాం మేడం గారు. ఇప్పుడు మేడం గారు ఒక డైలాగ్ మాట్లాడతారు, స్కిట్ లో డైలాగ్.
Thank you so much, ma'am. Thank you. Let us felicitate our Bhavani ma'am,
తల డౌన్ చేయండి.
whose
కరెస్పాండెంట్ గారైనటువంటి శ్రీ దూపాటి అశోక్ గారు సతీమణి గారైనటువంటి శ్రీ గౌరవనీయులు మాన్యశ్రీ అయినటువంటి భవానీ మేడం గారిని ఘనంగా సత్కరించబోతున్నాము. మరి మేడం గారు కూడా అనతి కాలంలో టీచర్ ట్రైనింగ్ లో గుర్తింపు పొంది పాఠశాలలో మంచి ఉపాధ్యాయునిగా సేవలు అందిస్తూ అశోక్ సార్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ welcome sir, మీకు స్వాగతం సుస్వాగతం. మరి ఉత్తమ ఫలితాల్ని అందిస్తూ ఉత్తమ సేవలను అందిస్తున్నటువంటి దంపతులు ఇద్దరిని కూడా చీర వస్తుంది వస్తుంది. అదిగో మరి కరెస్పాండెంట్ గారు దూపాటి అశోక్ కుమార్ గారు వచ్చి ఉన్నారు. వారికి ఒక్కసారి వేసుకోండి. ఆ దంపతులు చూడండి ఎంత చూడమ్మా, ఎంత చిరునవ్వుతో మరి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరిస్తున్నారు. ఇలాంటి అరుదైనటువంటి సత్కారము దంపతులకు జరగటం మరి చాలా వండర్ఫుల్ గా భావిస్తున్నాము. మరి ఇద్దరికి కూడా ఘనమైనటువంటి సత్కారం చేయబోతున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి పాఠశాల ఉపాధ్యాయ సిబ్బందిని ఆనందింప చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Thank you, sir. Thank you so much. Now sixth grade Jeevan sir. Sixth grade class teacher Jeevan sir. John.
అదిగో ఎప్పుడు వచ్చాడన్నది కాదు, ఎప్పుడు వచ్చాడన్నది కాదు, బుల్లెట్ అన్నట్టుగా మన జీవన్ సార్ వండర్ఫుల్. మరి యంగ్ స్టార్ అయినటువంటి జీవన్ సార్కి మరి చిన్న వయసులో ఉన్నా కానీ ప్రతి పనిలో కూడా తను భాగస్వామై పాఠశాల అభివృద్ధిలో, పాఠశాల ఉత్తమ క్రమశిక్షణా పదములో నడిపిస్తూ ఉత్తమ ఇంగ్లీష్ బోధనని మరి చెప్పాగా స్టేజీ అలంకరణలో కానీ ఈ మిగతా మిగతా విషయాల్లో కానీ తన వంతు కృషి చేస్తూ పాఠశాల మరి విషయాల్లో పాల్గొంటున్నటువంటి శ్రీ జీవన్ సార్కి ఘనమైనటువంటి సత్కారము మరి చేస్తున్నారు. ఈ ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
రైట్, అందరూ చూడండి, ఒకసారి చూడండి అందరూ. మేడం అందరూ
జీవన్ సార్కి ఒకసారి వేసుకోండి.
Thank you, sir. Thank you so much. Now I would like to invite our fifth grade class teacher Florence ma'am.
అదిగో అన్న అక్క చెల్లె స్మైలింగ్ స్టార్ ఫ్లోరెన్స్ మేడం గారు, మరి మ్యాథ్స్ మేడం గారు మరి మన పాఠశాలలో మరి వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా మ్యాథ్స్ ఉత్తమ మ్యాథ్స్ను బోధిస్తూ మరి చక్కటి ప్రశంసలను అందుకుంటూ అన్ని విషయాల్లో కూడా ప్రతి విషయంలో కూడా ఫ్లోరెన్స్ మ్యామ్ ఫ్లోరెన్స్ మేడం అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. మరి అలాంటి చిన్న వయసులోనే ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరిస్తున్నటువంటి ఫ్లోరెన్స్ మేడం గారికి ఒకసారి వేసుకోండి.
Thank you, thank you, ma'am. Let us felicitate our fourth grade class teacher Shravya ma'am, who fills young minds with knowledge.
madam చక్కగా నవ్వుతూ మరి స్మైల్ ఫేస్ లో ఎప్పుడు కూడా పలకరిస్తూ ఉంటారు. మరి మన పాఠశాలలో సైన్స్ టీచర్ గా, సైన్స్ మేడం మరి థర్డ్ టు సెవెంత్ క్లాస్ కి సైన్స్ మరి పాఠ పాఠ్యాంశాలని బోధిస్తూ ఉత్తమమైనటువంటి ఫలితాలను అందిస్తున్నటువంటి శ్రావ్య మేడం గారికి ఒక్కసారి ఓయేసుకున్నాను. Okay చూడండి.
Now I would like to invite our third grade class teacher Shravani ma'am, who makes learning joyful and meaningful.
Okay,
I request Shravani ma'am, please come.
Okay, thank you madam గారు. మరి మేడం పేరు మరి గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మన పా తులసి, మా తులసి పాప భరతనాట్యం చేసినటువంటి పాప వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నామమ్మా. మరి చూడండి, పాఠశాలను కాకుండా మరి ఇంట్లో కూడా తమ యొక్క పిల్లల్ని చక్కటి క్రమశిక్షణతో చక్కటి డ్యాన్స్ ని నేర్పిస్తూ మరి చక్కగా పాఠాలని బోధిస్తున్నటువంటి శ్రావణి మేడం గారికి ఒక్కసారి వేసుకోండి. చక్కటి డ్యాన్స్ పర్ఫార్మ్ ఇచ్చినటువంటి తులసికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు పాఠశాల తరఫున తెలియజేసుకుంటున్నాము. ఈ ఘనమైన సత్కారాన్ని అందుకుంటున్నటువంటి శ్రావణి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you, ma'am. Thank you.
గారు సార్ సార్ అంటూ ఉంటుంది. ఆ సార్ సార్ ఏం సార్ ఏంది ఏం సార్ ఏం మాట్లాడుకుంటున్నారు సార్ మరి అని మరి నవ్వుతూ చిరునవ్వుతూ చక్కగా పలకరిస్తూ ఉంటుంది. మరి ఒక సోదరునిలాగా ఒక సిస్టర్ లాగా మరి చక్కగా మరి మాట్లాడుతూ ఉంటుంది. చక్కటి విద్యను అందించి మరి చిన్నపిల్లలకి పాఠాలు చెప్పడం అంటే చాలా ఇదిగా ఉంటుంది. చక్కగా పాఠాలు చెప్పి మంచి ఉత్తమగా ఉత్తమ విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి మేడం గారికి ఘనమైన సత్కారం చేస్తున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
Thank you, sir. I would like to call our first grade class teacher Hemanti ma'am onto the stage.
Sir మా ఇంటికి వచ్చి తర్వాత క్యాంపెయిన్కి వెళ్దాం సార్ అంటుంది. చక్కగా మరి కూల్ డ్రింక్స్ అవన్నీ తెప్పిస్తూ మరి టీచర్స్ ని బాగా గౌరవిస్తూ మరి చక్కటి మేడం గారు గత సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే మరి చిన్న క్లాసులకు చెప్పడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. అలాంటి కష్టమైనటువంటి బోధనను కూడా బోధించి చక్కటి విద్యార్థులు తయారు చేస్తున్నటువంటి మరి హేమంతి మేడం గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరించినందుకు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you, sir. Here comes our pre-primary teachers.
Venkatalakshmi గారు, మా శిష్యురాలైనటువంటి వెంకటలక్ష్మి గారు మరి నేను కలిసి చేయటం ఇంకా ఆనందంగా ఉంటుంది. మరి గురు శిష్యులు ఇద్దరు కూడా కలిసి చేయటం ఇంకా ఆనందంగా ఉంటుంది. వెంకటలక్ష్మి నిన్ననే బర్త్డే చేసుకొని ఉన్నారు. మరి ఆ కేక్ పెట్టారు థమ్స్అప్ కూడా. మరి చక్కటి గత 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 ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఈ పాఠశాలలో చక్కటి విద్యాభ్యాసాన్ని అందిస్తున్నటువంటి మరి ఉత్తమ పౌరుల్నిగా తీర్చిదిద్దినటువంటి మరి వెంకటలక్ష్మి మేడం గారికి ఘనమైనటువంటి సత్కారం, ఘనమైనటువంటి స్వాగతం పలుకుతూ ఈ యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం మేడం గారు.
Thank you, sir. Thank you, ma'am.
okay Madam, మళ్ళొకసారి థమ్స్అప్ ఇస్తారు madam గారు.
Here comes our L K G class teacher.
అద్భుతం. చూడండి, ధైర్యవంతురాలు, వీరురాలు ఝాన్సీ లక్ష్మీబాయి తర్వాత మేడం గారే. ఎందుకంటే పాఠశాలలో ఏ విషయంలో ఏం ప్రాబ్లం అయినా కానీ ముందు నేనుంటా మేడం, సార్ నేనుంటా అని చెప్పేసి చక్కగా నర్సరీ విద్యార్థులకి పాఠశాలని మరి పాఠ్యాంశాలని బోధిస్తున్నటువంటి మరి మంచి ధైర్యవంతురాలైనటువంటి యాక్టివ్ పర్సన్ అయినటువంటి ఆస్మా గారికి ప్రత్యేకమైనటువంటి ఘనమైనటువంటి సన్మానం చేస్తున్నారు. ఈ సన్మానాన్ని స్వీకరించి మరి ఒక్కసారి స్మైల్ ఫేస్ పెట్టండి మేడం గారు.
Thank you, sir. Thank you, ma'am. Come on, please come forward and take the honors.
nursery madam గారు, Pravalika Mounika madam గారు, చూడండి, ఎప్పుడు వచ్చామన్నది కాదు, మరి వచ్చాను నేను ఏ క్లాస్కైనా బోధిస్తాను అని చిన్న క్లాసు నుంచి చక్కగా బోధిస్తున్నటువంటి అక్షరాల్ని వర్ణమాలను దిద్దుతున్నటువంటి ఏబిసిడిని చక్కగా నేర్పిస్తున్నటువంటి మౌలి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాము.
Join your hands, everyone.
ఈ యొక్క ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరిస్తున్నటువంటి మౌలి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి మేడం గారు చాలా సైలెంట్ ఉన్నా కానీ విద్యలో మాత్రం చాలా ఫాస్ట్ గా ఉంటారు. మరి చక్కటి బోధన అందిస్తున్నటువంటి మౌలి మేడం గారికి ఉపాధ్యాయుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం గారు. Okay,
Thank you, sir. Thank you, ma'am. Honors. I request all the students, please sit and please.
మరి recent గా జాయిన్ అయ్యి మరి పాఠశాలలో మరి రీసెంట్ గా జాయిన్ అయ్యి చక్కగా మరి విద్యా బోధనలు అందిస్తూ మరి తక్కువ కాలంలోనే పిల్లల మన్నల్ని పొందుకుంటూ మరి చక్కటి సత్కారము అందుకుంటున్నటువంటి నర్సరీ మేడం గారికి మరి చక్కగా ఈ పాఠశాల యాజమాన్యం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఘనమైనటువంటి సత్కారాన్ని స్వీకరించి మరి మీ సార్తోని మీ పాఠశాల అభివృద్ధి పదంలో ఉండాలని చక్కటి పూజలు చేయించవలసిందిగా కోరుకుంటున్నాం మేడం.
Let us felicitate.
Parents అంటూ ఉంటారు, ఆమె ఎవరండి భలే మంచిగా చిరునవ్వుతూ ఉంటారండి, బాగా పలకరిస్తారండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అదిగో వచ్చింది రాజేశ్వరి మేడం గారు. రాజేశ్వరి మేడం గారికి ఒక్కసారి ఓ వేసుకోండి. అందరు ఫోన్లు అక్కడ పెట్టండి. సార్ దయచేసి ఫోన్ సార్ అంటూ చక్కగా పలకరిస్తున్నటువంటి మన Madam గారు రాజశ్రీ మేడం గారికి ఘనమైనటువంటి సత్కారం చేయబోతున్నారు.
Well said, well said.
ఆ సత్కారాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేసి Madam phone ఇదిగో.
Thank you. Thank you, sir. Thank you.
Thank you for your.
మరి మన పాఠశాల మీకు ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతున్నా మేడం. మేడం గారు ఎప్పుడు కూడా చక్కటి స్పోకెన్ ఇంగ్లీష్ తో తన భాషలో, ఆంగ్ల భాషలో పిల్లల్ని రంజింపచేసి పిల్లల్ని యాక్టివ్ పరిచినటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ మేడం గారు అపర్ణ టీచర్ గారిని మంచి స్కిట్స్ కూడా తయారు చేస్తుంది, మంచి సింగ్స్, మంచి సాంగ్స్ తయారు చేస్తుంది, మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నటువంటి అపర్ణ మేడం గారికి అపర్ణ మేడం గారికి ఘనమైన సత్కారం చేయబోతున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి మా పాఠశాల యాజమాన్యాన్ని, ఉపాధ్యాయ సిబ్బందాన్ని మరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం. ఒక్కసారి ఒక్కసారి spoken English dialogue
Please speak English, don't speak Telugu.
Super. అదిగో లక్ష్మీ సారు, ఒక్కసారి వేసుకోండి. చక్కటి ఆట పాటలతో చూడమ్మా, నిన్న కూడా మరి మెసేజ్ పెట్టారు చూడమ్మా. ఎవరి వాళ్ళకైనా మీ షీల్డ్ మీకే, మీ ఫోటో మీకే. ఆ చూడండి, ఆని ముత్యాలాగా ఎంత యాక్టివ్ గా ఉన్నారు చూడండి. Young dynamic persons P E T Koti గారు, పీఈటి లక్ష్మి గారు. చూడమ్మా, ఏ పనిలోనైనా కానీ శాఖ సత్యంతో చక్కగా రాణిస్తూ ఉత్తమ ఆటల పోటీల్లో గెలిపిస్తూ ఎన్నో ప్రైజుల్ని సత్ స్వీకరిస్తున్నటువంటి పీఈటి మాస్టర్ గారికి ఘనమైనటువంటి సత్కారాలు చేస్తున్నారు. ఈ సత్కారాన్ని స్వీకరించి చూడమ్మా, ఒక్కసారి విజిలేస్తారా మీ ఇద్దరు? విజిల్ ఆ విజిల్ వేస్తారా? మీ విజిల్తోని పిల్లలంతా ఓయేసుకుంటారంట. ఒక్కసారి ఓయేసుకోండి సార్స్కి. Super super super.
Now let's welcome our Yesudanam sir.
అదిగో చూడండి, ఈ పాఠశాల కురువృద్ధుడు భీష్మ పితామహుడు వస్తున్నాడు.
Come to Yesudanam sir.
అదిగో అదిగో అసలు ఉత్సాహం. అవును సార్, అవును. చూడండి ఎంత ఉత్సాహంతో ఉన్నాడు చూడండి మాస్టారు. చూడండి, యంగ్ స్టార్స్ కంటే కూడా ఉత్సాహంగా ఉన్నాడు మాస్టారు. మరి ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక చక్కటి భక్తి గీతం పాడతారు మాస్టారు. ఓకే, ఒక్కసారి వేసుకోండి సార్కి, వేసుకోండి మాస్టర్ గారికి. మాస్టారు ఎంఎస్ లో రెండు మార్కులు తక్కువ వేశారు మీరు మిస్టేక్ గా, దాన్ని కరెక్షన్ చేస్తారా?
Uh, sure.
మా ఫ్రెండ్ ఏమనుకోరు పాపం.
I request our dance master, please come on to the
చక్కటి చూడచ్చు డ్యాన్స్ తో మరి పిల్లలందరినీ మనసుని దోచుకున్నటువంటి చక్కటి విన్య భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, మరి సాంస్కృతిక కార్యక్రమాల్లో చక్కటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి మన రా డి ప్రోగ్రామ్ లో కూడా మరి చక్కగా రాణిస్తున్నటువంటి ఒక్కసారి వేసుకోండి రాము గారికి. డి ప్రోగ్రామ్ లో విజేతగా ఉన్నటువంటి రాము గారికి మరి మంచి విజేత, సూపర్ సక్సెస్. మరి ఇలానే మా పాఠశాలలో చక్కటి డాన్సులు నేర్పించి మనందరం కూడా పిల్లల ఉత్తమ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ కోసం కృషి చేస్తున్నటువంటి రాము గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Welcome. Okay sir. ఒక స్టెప్ సార్. అలా నాలుగైదు సంవత్సరాల నుంచి మరి మన చక్కటి ఫొటోస్, చక్కటి ఐడెంటిటీ కార్డులు తీస్తున్నటువంటి రాజు మాస్టర్ని welcome పలుకుతున్నా. వస్తున్నాడు రాజు మాస్టర్, అదిగో దూకాడు, అదిగో అదిగో ఫాస్ట్ గా వస్తున్నాడు.
Das.
Go to hostel once. Hostel, huh?